మీరు డ్యూటీ సక్రమంగా చేయలేదని ఆ ప్లేస్లో అర్థమవుతుంది. ఈ రకంగా మీరు ఎంతమందిని మీ నిర్లక్ష్యంతో మీరు డ్యూటీ సరిగా చేయక వదిలేశారో అర్థమవుతుంది. అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. విజయవాడ ట్రాఫిక్ కంట్రోల్ SI గారు డ్యూటీ సరిగా చేయలేదని నాకు అనిపిస్తుంది. ఎంత నిర్లక్ష్యంగా ఆయన డ్యూటీ చేశాడో ఆయన మాటల్లోనే మనకు కొట్టొచ్చినట్టు కనబడుతుంది. ఇంత నిర్లక్ష్యంగా ఉంటారా? ఆయన చెప్పిన దాన్ని బట్టి ఆయన praveen pagadala గారే అయిండొచ్చు అనుకుందాం. ఒకవేళ కాక ఏదైనా ఉగ్రవాది, తీవ్రవాది, ఏదైనా బాంబర్ అయి ఉంటే పరిస్థితి ఏంటి? ఎందుకు ఇలా మాట్లాడుతున్నానో ఆయన మాటలను వింటే మీకు అర్థమవుతుంది. ఈ ట్రాఫిక్ SI Subbarao గారు మాట్లాడిన మాటలు ఒకసారి మీరు వినండి. ఆయన మాట్లాడుతున్న మాటల్లో ఎన్నో డౌట్స్ మనకు వస్తాయి. ఆయన డ్యూటీ కూడా సరిగా చేయలేదని, నిర్లక్ష్యంగా వ్యవహరించారని మనకు కొట్టొచ్చినట్టు కనబడుతుంది. అది ఎలాగో నేను మీకు ఆయన మాటల్లోనే చూపించే ప్రయత్నం చేస్తాను. చూడండి, గమనించండి.
ఎదర ఒక ఆయన పడిపోయాడు. పడిపోయేటప్పుడు పబ్లిక్ లేపి కూర్చోబెట్టారు. అక్కడికి వెళ్ళి సీన్లోకి వెళ్ళానండి. సీన్లోకి వెళ్తే అతను కూర్చున్నాడు. ఏంటి ఏమన్నా దెబ్బలు తగిలేని అడిగానండి. దెబ్బలు తగలేదని చెప్పాడు. తగలితే ఆ తర్వాత అతను ఇక్కడికి వచ్చాడు. ఇక్కడికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఈ పార్క్లో కూర్చున్నాడు. పార్క్లో కూర్చునేటప్పుడు అతను పరిస్థితిని చూసేటప్పటికి అతను బాగా అలిసిపోయినట్టున్నాడు. జర్నీ చేస్తాం వల్ల అలిసిపోయినట్టున్నాడు. దాని మీద ఇక్కడ 2-3 గంటలు ఇక్కడే కూర్చున్నాడు బాబు.
ఈ మాటలు గమనించండి. ఆ సెంటర్లో ఈ ట్రాఫిక్ కంట్రోల్ SI గారు డ్యూటీ చేస్తున్నటువంటి ఆ దగ్గరలో ఆ ప్లేస్ లో ఆ వ్యక్తి పడిపోయాడు. జనము గుమికూడారు, పబ్లిక్ గ్యాదర్ అయ్యారు. గ్యాదర్ అయిన పబ్లిక్ అతన్ని లేపారు. ఇతను ఆ సీన్ లోకి కూడా వెళ్ళాను అని చెప్తున్నారు. అలా వెళ్ళిన SI గారు సీన్లోకి వెళ్ళినప్పుడు ఆ పడిపోయిన వ్యక్తి వాహనాన్ని గమనించారా? వాహనాన్ని గమనించి ఆ వాహనం యొక్క లైటు ఊడిపోయి ఉండడం గమనించలేదా? సరే, అది పక్కన పెడదాం ప్రస్తుతం. ఆ తర్వాత పడిపోయిన వ్యక్తి ఎవరో అన్న విషయాన్ని ఈయన తెలుసుకోవాలి కదా. ఆ వ్యక్తి, పడిపోయినటువంటి వ్యక్తి అక్కడ చాలాసేపు కూర్చున్నాడు అని ఆయనే చెప్తున్నాడు. అలాంటప్పుడు ఆ వ్యక్తి యొక్క హెల్మెట్ తీయాలి, మాస్క్ తీయాలి కదా, మీరు చూడాలి కదా. మీరు ట్రాఫిక్ కంట్రోల్ SI గారు అయినప్పుడు ఆ ప్రాంతంలో మీరు విధులు నిర్వహిస్తున్నప్పుడు ఖచ్చితంగా మీరు అతని హెల్మెట్ తీయాలి, అతని మాస్క్ తీసి, ఎందుకంటే పడిపోయి దెబ్బలతో ఉన్నటువంటి వ్యక్తి కొంచెం రెస్ట్ అవసరం కదా. ఆ వ్యక్తి రెస్ట్ ఎలా తీసుకుంటాడు? ఆ హెల్మెట్తోనే తీసుకుంటాడా? ఆ ముఖానికి మాస్క్ కప్పుకొని ఉంటాడా? మీరేం చేయాలి? కొంచెం మీకు విశ్రాంతి కలగాలంటే, గాలి ఆడాలంటే, ఎందుకంటే చాలా దూరం నుంచి ప్రయాణమై వస్తున్నారు హెల్మెట్ పెట్టుకుని, లోపల చెమట పట్టి ఉంటుంది. హెల్మెట్ తీయమని మీరు చెప్పలేదా? మాస్క్ తీయమని మీరు చెప్పలేదా? అంటే వ్యక్తి హెల్మెట్ పెట్టుకొని ఉండగానే, మాస్క్ ధరించుకొని ఉండగానే మీరు ఫోటోలు తీశారా? ఇదేనా మీ యొక్క డ్యూటీ నిర్వర్తించే విధానము? ఒకవేళ ఆ వ్యక్తి ఒక స్మగ్లరే ఉండొచ్చు, లేదా ఒక తీవ్రవాదో ఉగ్రవాదో అయి ఉండొచ్చు, లేదా ప్రాంతంలో బాంబులు పెట్టడానికి వచ్చిన వ్యక్తి అయి ఉండొచ్చు. ఎందుకంటే అతని బ్యాగు కూడా మీరు చెక్ చేసినట్టుగా ఏమీ మీ మాటలను బట్టి సమాచారం లేదు. ఆయన దగ్గర బ్యాగ్ ఉంది, వెనకాల ఒక సూట్ కేసు కూడా ఉన్నట్టు ఉంది. మరి మీ ముందు ఆయన పడిపోయాడు. అలాంటప్పుడు ఆ వ్యక్తి ఎవరు, ఏమిటి, ఎక్కడి నుంచి వస్తున్నాడు అన్న విషయాలు ఒక ట్రాఫిక్ SIగా మీరు తెలుసుకోవాలి కదా. అతను ఫ్లోలో వెళ్ళిపోతుంటే అవన్నీ మీకు పట్టకపోవచ్చు, కానీ అతను మీ కనుల ముందు పడిపోయాడు కదా, ఆ వ్యక్తి దెబ్బతిన్నాడు కదా. అలాగే మీ పరిశీలనలో ఆ వ్యక్తి నీరసంగా, నిస్సత్తువగా, అనారోగ్యంగా ఉన్నాడు కదా. మరి అటువంటప్పుడు ఆ వ్యక్తిని హెల్మెట్ తీయమని మీరు అడగలేదా? మాస్క్ తీయమని అడగలేదా? అసలు మీరు ఎవరో ఐడెంటిఫై చేయాలి కనుక మీ మాస్క్ తీయండి, మీ హెల్మెట్ తీయండి అని మీరు అడగలేదా? SI గారు అడగాలి కదా, మీరు డ్యూటీ సక్రమంగా చేస్తుంటే అడగలేదా? ఈ రకంగా మీరు ఎంతమందిని మీరు మిస్ చేసి ఉంటారు? ఒకవేళ అతను తీవ్రవాది అయి ఉంటే, ఉగ్రవాది అయి ఉంటే, ఏదైనా బాంబర్ అయి ఉంటే, ఏదైనా దుశ్చర్యకు పాల్పడే వ్యక్తి అయి ఉంటే ఇలాగనే తప్పించుకొని పోతాడు కదా. మీ మాటలను బట్టి చూస్తే ఇంకా మనము ఈ SI గారి మాటలు గమనిస్తే ఎంత నిర్లక్ష్యంగా ఈయన డ్యూటీ చేస్తున్నాడో అన్న సంగతి మనకు అర్థమవుతుంది. మరొక విషయం ఏంటంటే, మరి అటువంటప్పుడు మీరు అతని ఫోటోలు తీయలేదా? ఇక్కడ మీరు గమనించాలి, లైటు పోయిన విషయము ఎప్పుడు గమనించారు SI గారు? మీరు పొద్దుపోయేదాకా గమనించారా? 5:30 అప్పుడు పడిపోయాడు ఆ వ్యక్తి, అప్పుడే లైట్ పోయిందని చెప్తున్నారు. మరి అటువంటి పరిస్థితుల్లో ఉన్న వ్యక్తిని పొద్దుపోయేదాకా అలాగనే పెట్టి పొద్దుపోయేటప్పుడు మీరు డ్యూటీ దిగేటప్పుడు అప్పుడు లేపి పొమ్మంటున్నారా ఆయన్ని? అప్పుడు అతను ఎలా పోతాడు అతను అక్కడ అలాగా? సరే, అది పక్కన పెట్టండి, అదొక నిర్లక్ష్యం మీది. ఆ తర్వాత మీరే లేపాము, నీళ్ళు ఇచ్చాము, నీళ్లతో ముఖం కూడా కడుక్కున్నాడు అని మీరే చెప్తున్నారు. అంటే ముఖం ఎలా కడుక్కున్నాడండి? హెల్మెట్ నెత్తిన పెట్టుకొని మాస్క్ ముఖానికి పెట్టుకొని కడుక్కున్నాడు ఆ ముఖం. హెల్మెట్ తీయలేదా? మాస్క్ తీయలేదా? మరి అలాగ అతను ముఖము కడుక్కునేటప్పుడు తీసిన ఫోటో ఏదన్నా మీ దగ్గర ఉందా? లేదా ఆ వీడియో ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి సీసీ కెమెరాల్లో రికార్డ్ అయి ఉందా? ఉండాలి కదా ఖచ్చితంగా. అదేమి అమానుష్య ప్రాంతం కాదు కదా, నిర్మానుష్య ప్రాంతం కాదు కదా, జనసమ్మర్దము గల ప్రదేశమే కదా మీరు చెప్తున్నటువంటి ఆ ప్రదేశము. మరి అక్కడెక్కడ సీసీటీవీ లేవా? సీసీ కెమెరా లేవా? అలాగే మీరు మరొక మాట కూడా చెప్తున్నారు, ముఖం కడుక్కున్న తర్వాత టీ హోటల్లోకి వెళ్ళి టీ కూడా తాగాడు అని మీరు చెప్తున్నారు. మరి అక్కడ ఆ టీ హోటల్లో సీసీ కెమెరా లేదా? లేక చుట్టుప్రక్కల లేదా? ఆ సీసీటీవీ ఫుటేజ్ కూడా మాకు కావాలి. అలాగే అక్కడ చాలాసేపు కూర్చున్నాడు అని కూడా మీరు చెప్తున్నారు. మరి ఈ ఫోటో ఒకటి బయటకు వచ్చింది. ఏంటది? ఆయన తలదించుకొని కూర్చొని ఉన్నాడు. బా, ఎటువంటి ఫోటో పెట్టారండి. ఏది ముఖం కడుక్కున్నప్పుడు ఫోటో లేదు. మరి నీళ్లతో ముఖం ఎలా కడుక్కున్నాడో మనకు తెలియదు. మరొక మాట అండి, పడిపోయిన వ్యక్తి హెల్మెట్తోనే కూర్చొని ఉంటే మీరు ఎలా ఊరుకున్నారండి? ట్రాఫిక్ కంట్రోల్ SI గారు, పడిపోయినటువంటి వ్యక్తి, నీరసంగా ఉన్నటువంటి వ్యక్తి హెల్మెట్తోనే మాస్క్తోనే కూర్చొని ఉంటే మీరు ఎలా అనుమతించారు? ఖచ్చితంగా మీరు హెల్మెట్ తీయమని చెప్పాలి కదా. ఆ వ్యక్తి ఎవరో మీరు ఖచ్చితంగా ఐడెంటిఫై చేయాలి కదా మీరు. అలాగనే ఎలా మీరు అనుమతించారు? హెల్మెట్ తీయమని చెప్పాలి, అలాగే ఆ వ్యక్తి ముఖానికి పెట్టుకున్నటువంటి మాస్క్ కూడా తీయమని చెప్పాలి. కనీస ధర్మం కదా. ఎందుకంటే ఆ వ్యక్తి కొంచెం గాలాడాలి కదా, దెబ్బతిన్న వ్యక్తి కదా, పడిపోయిన వ్యక్తి కదా. అందులో ఆయన పడిపోయడం మామూలుగా పడిపోయాడా? లైటు కూడా ఊడిపోయేంతగా పడిపోయాడు. ఆ లైట్ ఎలా ఊడిపోయిందో కూడా అది పెద్ద డౌట్. ఎందుకంటే దానికి బహు బలమైన బంపర్లు ఉన్నాయి ఆ బుల్లెట్కి. అంటే లైటు ఊడిపోయిందంటే ఎంత వేగంలో ఆయన పడిపోయి ఉండాలండి. బలమైన బంపర్లు ఉన్నాయి, అలాగే అటు ఇటు హ్యాండిల్స్ ఉన్నాయి. మరి ఇవన్నీ ఉండగా కూడా మరి లైట్ మాత్రమే ఊడిపోయింది 5:30 అప్పుడు. మీరు చూస్తూనే ఉన్నారు. చూస్తూ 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 పొద్దుపోయిన తర్వాత అప్పుడు లేపుతున్నారు, లేచిపో బాబు చీకట్లో ఈ గుడ్డి వాహనం మీద అని. అప్పుడు మీరు తాడు కట్టడానికి తాడు తెచ్చారు. ఆహా, చాలా బాగుందండి SI గారు మీరు మాట్లాడినటువంటి మాట. ఇంకొక మాట విందాము.
లైటు లేదు, చీకట్లో వెళ్ళాలంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది కాబట్టి మరి లైట్ ఏమైనా బిగించుకోమని చెప్పాను. చెప్తేప్పుడు ఇంతలాగా హోటల్ అతను కూడా వచ్చాడు. హోటల్ అతను వచ్చిన తర్వాత, బాబు దీనికి లైట్ ఏమైనా కొద్దిగా ఏదో తాడుతో కట్టు, నేను వెళ్ళిపోతాను అంటున్నాడు, ఎదరికెళ్ళి ఏమైనా మామూలుగా రిపేర్ చేయించుకుంటాడు అని చెప్పాను. ఇంతలాగా అతను దారం తీసుకొచ్చి కట్టాయండి. దారం తీసుకొచ్చి కడితే ఉండలా. ఇంతలోకి నేను మా క్యాబిన్లో ఏమైనా వైరు ముక్క ఏమైనా ఉంటుందేమో తీసుకొస్తా నేను వచ్చానండి. అతను కూడా వైరు ముక్క కోసం వెళ్ళాడు. ఈ టైంలో అతను వెళ్ళిపోయాడు.
సార్, అప్పటికే లైట్ పగిలుందా మీరు చూసే టయానికి?
మా అక్కడికే పైన ఉంది. అప్పుడు కూడా మా ఫోటోలు తీసేటప్పుడే లైటు ఊడిపోయి ఉందండి, పగలలేదు.
ఇక్కడ ఫోటోలు తీశారు అని అంటున్నారు. ఎన్ని ఫోటోలు తీశారు? ఏ ఏ ఫోటోలు తీశారు? ముఖము బాగా కనబడేటట్టు ఫోటోలు తీశారా, లేకపోతే తల వంచుకునేట్టు కూర్చున్నట్టు కేవలము హెల్మెట్ మాత్రమే పడేటట్టు తీశారా? ఫోటోలు అన్నారు కదా మీరు SI గారు, ఎన్ని ఫోటోలు తీశారు? ఏ ఏ ఫోటోలు తీశారు? ముఖము కదా మనకు ఐడెంటిఫై కావాలి. ఇప్పుడు ఆ వ్యక్తి ప్రవీణ్ పగడాలే అని అనడానికి ఆధారం ఏంటి? అది కదా మనకు కావాల్సింది. మీరు ఏ ఏ ఫోటోలు తీసి, ఎటువంటి ఫోటోలు తీశారు? కేవలం వాహనాన్ని తలదించుకొని కూర్చున్నటువంటి వ్యక్తిని ఫోటో తీశారా? ఇవేనా మీరు తీసిన ఫోటోలు? అయినా అంత సునాయాసంగా మీ దగ్గర నుంచి ఆ వ్యక్తి ఎలా తప్పించుకొని పోగలిగాడండి? మీరు చాలా నిర్లక్ష్యంగా చెప్తున్నారు. అక్కడ మీ నిర్లక్ష్యము కొట్టొచ్చినట్టు కనబడుతుంది. అంతలోనే ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు అని. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నట్టుగా, ఒకవేళ ఆ వ్యక్తి ఉగ్రవాది అయి ఉంటే, తీవ్రవాది అయి ఉంటే, ఏదన్నా కలకలం రేపడానికి వచ్చిన వ్యక్తి అయి ఉంటే పరిస్థితి ఏంటి? మీకు ఆ మాత్రం మీకు డౌట్ రాలేదా? పడిపోయాడు, మొత్తానికి అనుమానాస్పదంగా ఉన్నాడు. అతని పేరేంటో మీరు అడగలేదు, అతని యొక్క వివరాలేంటో మీరు తెలుసుకోలేదు.
మీ మాటలోనే మీ నిర్లక్ష్యము కొట్టొచ్చినట్టు కనబడుతుంది. దీన్ని బట్టి చూస్తే మీరు డ్యూటీ చేయడానికి అనర్హులు. మీరు మీలాంటి వారిని బట్టే రక్షణ లేకుండా పోతుంది, సేఫ్టీ లేకుండా పోతుంది మీలాంటి వారిని బట్టి. ఎందుకంటే మీలాంటి వాళ్ళ డ్యూటీలో ఇంత ఇంత నిర్లక్ష్యంగా. సరే, నా సాధారణ వ్యక్తి కాబట్టి సరిపోయింది. ఏదైనా అగంతకుడు అయి ఉంటే, ఏదైనా దుశ్చర్యకు పాల్పడే వ్యక్తి అయి ఉంటే, అతని వెనక బ్యాగులు ఉన్నాయి ఏమో, వాటిలో బాంబులు ఉన్నాయేమో అన్న డౌట్ మీకు రాదా? కనీసం పోలీస్ మైండ్ లేదా? చెక్ చేయాలి, ఈ వ్యక్తి పడిపోయాడు, అందులో అసలు ఏమిటి, ఎక్కడి నుంచి వస్తున్నాడు, ఏమిటి వివరాలు మీరు తెలుసుకోరా, కనుక్కోరా? అలా ఎలా వెళ్ళిపోనిస్తారండి మీరు?
ఎన్ని గంటలు మీరు అక్కడ చూసారు? ఎంతసేపు ఇక్కడ ఉన్నారు?
అక్కడ 5:20 జరిగిందండి. 5:20 జరిగిన తర్వాత ఇక్కడ 10 నిమిషాలకు వచ్చి కూర్చున్నాడండి. ఆ తర్వాత 8 గంటల దాకా ఇక్కడే ఉన్నాడు. 8 గంటల దాకా ఇక్కడ ఉన్నాడు.
మీరు అడిగారా ఎవరండి మీరు, ఏంటి వివరాలు ఏమన్నా అడిగారా ఆయన్ని?
ఎవరండి?
ఆయన మీరు వివరాలు ఏమన్నా అడిగారా?
మేము అడగలేదండి, మేము వివరాలు అడగలే. ఎక్కడి నుంచి వస్తున్నా అంటే హైదరాబాద్ నుంచి వస్తున్నానని చెప్పాడండి. ఇంకేం చెప్పలేదు సార్, నేను అడగలేదు.
చూశారండి ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించారో ఈ SI గారు. వివరాలు ఏం అడగలేదంట. ఎక్కడి నుంచి వస్తున్నారు అంటే హైదరాబాద్ నుంచి వస్తున్నాము అన్నంత వరకు. అంటే ఇప్పుడు ఈ కేసుని నీరుగార్చడానికి ఏది అవసరమో అది మాత్రమే చెప్పగలిగాడు ఆయన. అంటే ఈ వ్యక్తి ప్రవీణ్ పగడాలే, హైదరాబాద్ నుంచి వస్తున్నాడు గనుక అని చెప్పడం కోసం దాన్ని మాత్రమే తెలుసుకున్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? నీ కనుల ముందు ఒక వ్యక్తి పడిపోయినప్పుడు, అనుమానాస్పదంగా ఉన్నప్పుడు ఏమిటి, ఎక్కడ, ఎలా అని మీరు తెలుసుకోరా SI గారు? ఆ బాధ్యత మీకు లేదా? ఇదేనా మీ కర్తవ్యం, మీ డ్యూటీ ఇంతేనండి? అంటే కేవలం ట్రాఫిక్ని కంట్రోల్ చేయడమేనా మీ డ్యూటీ? అంతేగాని మీ కనుల ముందు ఒక వ్యక్తి పడిపోయాడు, మీ పరిధిలో, మీ సర్కిల్లో, ఇతను ఎవరు, ఎక్కడి వాడు, ఇతని పనేంటి, ఇతను ఏం చేస్తాడు, అలాగే ఇతను ఎవరు అని ఆ ముఖము చూడడం కానీ, ఏమండి ఉత్తొత్త ఫోటోలు తీశారు కానీ ముఖము సరిగా కనబడేటట్టు ఫోటోలు తీశారా? ఈ ఫోటోలు మీరు పబ్లిక్లో పెట్టి ఏం చెప్పదలుచుకున్నారు? ఈ ఐడెంటిఫై లేనటువంటి ఫోటోలు కేవలము పబ్లిక్లో పెట్టి ఏం చెప్పదలుచుకున్నారు సమాజానికి? చాలామంది చాలా చాలా ఫోటోలు చూపిస్తున్నారు కానీ ఒక్కటి కూడా సరైనటువంటి ఐడెంటిఫై లేదు ఆ వ్యక్తి ఈ వ్యక్తి అనడానికి. ఈ కేసుని నీరుగార్దాం అనుకుంటున్నారా? దీన్ని బట్టి ఏమవుతుందంటే ఇది ఖచ్చితంగా ప్రీ ప్లాన్డ్ మర్డరే అనిపిస్తుందండి. ఎందుకంటే మీరు చెప్తున్నటువంటి రకరకాల అనుభవాలను బట్టి. మరొక మాట ఇందులో గమనించాల్సిన విషయం, ఈ praveen pagadala గారు 24వ తారీఖున ఉదయమున ఈయన మరణ వార్త తెలిసి దేశమంతా సంచలనమై అన్ని టీవీల్లో వస్తూ ఉంటే ఈయన గారు నిన్న బయటకు వచ్చారు. ట్రాఫిక్ కంట్రోల్ SI గారు నిన్న బయటకు వచ్చి, అంటే ఈయనకేమీ తెలియనట్టు నిన్న బయటకు వచ్చి చెప్తున్నాడు ఈయన ఇవన్నీ, ఈ కథలన్నీ కూడా. అవి కూడా నమ్మశక్యంగా లేవులేండి. ఏమనిపిస్తుందంటే మూట ముట్టింది మాట కట్టింది అన్నట్టు ఉంది పరిస్థితి.
ఇవన్నీ కూడా కల్పనలు అని అనిపిస్తుంది, రకరకాల అనుమానాలకు దారితీస్తున్నాయి. మీరు చెప్పినట్టుగా ఆ వ్యక్తి 3.5 గంటలు అదే ప్లేస్లో అటు ఇటు తిరుగుతూ ఉన్నప్పుడు ముఖం కడుక్కున్నాడు. అలాగే హోటల్లోకి వెళ్ళొచ్చారు టీ తాగడానికి, మీరు కూడా టీ తెచ్చామని అని కూడా అంటున్నారు, మీరు తాడు కట్టామంటున్నారు. మరి ఈ తాడు కట్టినవి ఇవన్నీ కూడా ఆ మనిషి అక్కడి నుంచి వెళ్ళిపోతున్నది, ఇవన్నీ కూడా అక్కడ అదే ప్లేస్లో అదే సరౌండింగ్లో ఎన్నో సీసీ కెమెరాస్ ఉంటాయి, వాటన్నిటిలో ఈ ఫుటేజీలు ఉండాలి కదా. మరి అవన్నీ బయటకు తీయండి. ఇప్పుడు అవన్నీ బయటకు తీసి అవన్నీ బయట పెట్టండి. ఎస్ఐ గారు, మీరు డ్యూటీ సక్రమంగా చేయలేదని ఆ ప్లేస్లో అర్థమవుతుంది. ఈ రకంగా మీరు ఎంతమందిని మీ నిర్లక్ష్యంతో మీరు డ్యూటీ సరిగా చేయక వదిలేశారో అర్థమవుతుంది. వందనాలు అందరికీ.